జయ శ్రీమన్నారాయణ నేను మీ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ శుక్ర గ్రహం అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి ఈ తొమ్మిది గ్రహాలు ఛాయాగ్రహాలు రెండు పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్ర గ్రహం ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట అంటే ఏ దానికి ఆ దానికి అన్ని కూడా ముఖ్యమైన గ్రహాలు ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలకి కొన్ని కొన్ని పరిహారాలకి కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభత శుభం చేసుకోడానికి కానీ వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి మనకి మంచి చేయాలన్న కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎర్ణుల నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండు ఉంటాయి అందులోను మనకి ఏ రాశికి శుభం ఉంటుంది ఏ రాశికి అశుభం ఉంటుంది ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు అసలు ముఖ్యంగా ఈ శుక్ర గ్రహం అనేది చాలా గొప్పదనమాట ఎందుకంటే మానవ జీవన ఆ మానవ జీవనానికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నతమైనటువంటి పరిస్థితి ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో కనుక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికి కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది నైట్ నైటు లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయనేది ఇప్పుడు రాసులు వారిగా చూద్దాం మకర రాశి ఈ మకర రాశి వాళ్ళకి శుక్ర భగవానుడు ఇప్పటివరకు మంచి చేశాడు అనేది లేదు ఎందుకంటే శుక్ర భగవానుడు ఈ యొక్క మకర రాశి వాళ్ళకి పెద్దగా మంచి చేయడు కాకపోతే ఇప్పటివరకు తను మకర రాశిలోనే ఉన్నారు ఈ మకర రాశిలో ఉన్నప్పటికీ కూడా మకర రాశి వాళ్ళకి పెద్దగా గొప్పగా ఏం చేయలేదు కాకపోతే ఈ మకర రాశిలో ఉండి ద్వాదశ రాశులు అన్నిటి కూడా నడిపిస్తూ ఉంటాడు ముందుండి అలానే ఇప్పుడు మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి శుక్రు భగవాను రావడం జరుగుతుంది అయితే ఇప్పుడు మంచి చేయడా ఇప్పుడు చేస్తాడు ఖచ్చితంగా చేస్తాడు రెండు ఏళ్ళు కాబట్టి మకర రాశి వాళ్ళకు కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు సొంత ఇంట్లో కన్నా కూడా అంటే మకర రాశిలో ఉండేటువంటి శుక్రుడి కన్నా కూడా కుంభరాశిలో ఉన్నటువంటి శుక్రుడికి పవర్ ఎక్కువ శక్తి ఎక్కువ అట్లానే పనులు కూడా మకర రాశి వాళ్ళకి చాలా గొప్పగా చేసేదానికి అదృష్టం ఉంటుంది ఎందుకంటే కుంభరాశిలో శుక్రుడు అంటే ద్వాదశ రాసు తొమ్మిది రాసుల వరకు కూడాను ద్వాదశ రాసులు పన్నెండు అయినప్పటికీ తొమ్మిది రాసుల వరకు కూడాను ఆ ఒక శుభదృష్టి అనేది బాగుంటుంది కాబట్టి ఆ మేర మకర రాశి వాళ్ళకి ఏసరి గొంగర ఎక్కడైనా అంటే కోరికలు ఆశలు పనిచేయాలనే తపన మనకుంటుంది కానీ ఏమి చేయలేని పరిస్థితి ఉంటుంది అయితే తత్మేర ఈ మాసంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే ఏదైతే శుక్రు భగవాను మారుతున్నాడు కాబట్టి ఆయన శుభదృష్టి అనేది మకర రాశి వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది అందువలన ఎవరైనా అన్నతమ్ముల మధ్యన గొడవలైనా ఆస్తి తగాదాలైనా కూడా అవన్నీ కూడా ఒక కొలికి వచ్చేదానికి ఆస్క కనిపిస్తుంది ఆ మేర మీరు ప్రయత్నం చేయండి పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే కూడా ఈ శుక్రుడు భగవాను వల్ల వస్తాయి ఖచ్చితంగా ఆ మేరు మీరు ప్రయత్నం చేయండి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళు అందరూ కూడా ఈ మేరకు ప్రయత్నం చేసినట్టయితే అన్న చెల్లెల మధ్యన ఉన్నటువంటి తగాదాలు అక్క తమ్ముడి మధ్యన ఉన్నటువంటి తగాదాలు అలానే తల్లిదండ్రులు మధ్యన ఉన్నటువంటి తగాదాలు కూడా విభేదాలు ఏమైనా ఉంటే ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా పటాపంచలేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి తద్మేర మీరందరూ కూడా ఆ శుక్ర భగవానుడికి మీరందరూ వైటు సంబంధించి అంటే తెల్ల వస్త్రాలు కనుక మీరు సమర్పించినట్టయితే మీకు ఆ తెల్ల వస్త్రాలు ఆ శుక్ర భగవానుడికి నవగ్రహాల్లో ఒకటి శుక్రుడు ఆ శుక్రుడి దగ్గర ఈ తెల్ల వస్త్రాలు దానంగా అంటే శుక్ర భగవానుడికి ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి ఆ మీరు ప్రయత్నం చేయండి మీకు ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది మకర రాశి వాళ్ళకి అయితే ముఖ్యంగా చెప్పాల్సింది మకర రాశి వాళ్ళకి ఏంటంటే ఇన్ని రోజులు ఈ యొక్క శుక్రు భగవాన్లు సొంత ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మంచి అదృష్టం అనేది నేను చూడలేదు అయితే ఇప్పుడు బాగుంటుందని చెప్పుకోవచ్చు మీరు ఏదైనా విదేశానికి ప్రయత్నం చేస్తుంటే కూడా చాలా బాగుంటుంది విదేశానికి ప్రయత్నం చేయండి అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానాల్లో కూడా జాబులో గ్రోతింగ్ ముందు స్థాయికి వెళ్ళడం అలానే జాబులో కొత్త జాబు రావడం కూడా జరుగుతుంది ఇవన్నీ కూడా శుక్రు భగవానుడు ఏం చేస్తాడంటే ఏది కూడా మీకు ఎక్కువ లాంగ్ టైం ఉంచాడు అన్ఎక్స్పెక్టెడ్గా చేస్తూ ఉంటాడు ఇవాళ అనుకున్నారంటే ఇవాళే చేస్తాడు అనుకుంటే రేపే చేస్తాడు నిన్న అనుకుంటే నిన్ను చేస్తుంటాడు శుక్రు భగవానుడు మకర రాశి వాళ్ళకి అలా ఉంటుంది అదృష్టం ఏదైనా చేయాలి అంటే క్షణాల్లో పని అయిపోతుంది శుక్రు భగవానుడు అంత గొప్ప వ్యక్తి కాబట్టి ఆ శుక్రు భగవానుడికి చిన్న చిన్న పరిహారాల ద్వారా మనము ఇంకొంచెం అదృష్టం ఉండేసి ఆ అదృష్టం మొత్తం మకర రాశి వాళ్ళ మీద ఉందా అన్నట్లుంటుంది కాబట్టి ఆ మేర మీరు అందరూ కూడా మకర రాశి వాళ్ళందరూ కూడా ఏదైనా గుడిలో నేతి దీపం పెట్టడం ద్వారా రెండు వదిలేసి అలానే మట్టి పరిమితిలో పెట్టడం ద్వారా ఆ ఒక శుక్రుడు సంబంధించినటువంటి దోషం తొలగిపోయేసి అన్ని విషయాల్లో పట్టాపంచేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అలానే ఎవరైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కూడా ఇప్పుడు అనుకోమైనటువంటి సమయం అని చెప్పచ్చు అలానే ఈ శుక్ర భగవాన్ కూడా మీకు అండగా ఉన్నాడు ఆయన మంచి చూపు అనేది మీ మీద ఉంటుంది మంచి దృష్టి అనేది మీ మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ మకర రాశి వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని గొప్ప గొప్ప అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను అందులోనూ ఎవరైనా సరే పాలకు సంబంధించిన ఉత్పత్తులు కానివ్వండి అలానే ఈ శారీ బిజినెస్ కానివ్వండి ఆల్మండ్స్ గోల్డ్ అలానే వన్ గ్రామ్ గోల్డ్ అలానే మీరు ఇంకేదైనా చిన్న చిన్న వాటి బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే అలానే ఫుడ్ కోర్ట్స్ కూడా అండి ఈ ఫుడ్ కోర్ట్స్ బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా ఆ మీద ప్రయత్నం చేయండి మీకు అదృష్టం అనేది బాగుంటుందని చెప్పుకోవచ్చు అయితే ఇంకా అదృష్టం కావాలి మకర రాశి వాళ్ళకి ఇంకా బాగుండాలి ఇప్పటివరకు మేము చూసింది లేదనైనా చాలామంది గురుజులు చెప్పారు స్వామిలు చెప్పారు మాకు ఏ మాత్రం కలిసి రావట్లేదు అంటే ఖచ్చితంగా ఇప్పుడు మీకు కలిసి వస్తుంది ఏదైతే దోషం ఉందో కలత దోషం ఉందో వీటన్నిటి కూడా వేప చెట్టు ఉంటే రావి చెట్టు ఉంటే వాటికి నీళ్లు పోయడం ద్వారా కూడా ఆ దోషం విమోచనం అవుతుంది కాబట్టి తత్మేర మీరు ప్రయత్నం చేయండి ప్రయత్నం చేసినట్టయితే కనుక మకర రాశి వాళ్ళందరికీ ఈ శుక్రుడు సంబంధించినటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అందరూ కూడా అదృష్టవంతులైతే అయితే చాలా బాగుంటుంది శుక్రవారం భగవానుడు కానీ చాలా మంచి చేసేదానికి అదృష్టం ఉంటుంది ఆ మేర మీరు అందరూ కూడా మకర రాశి వాళ్ళందరూ కూడా శుక్ర భగవానుడు సంబంధించినటువంటి దానాలు చేయండి శుక్ర భగవాన్ సంబంధించినటువంటి అభిషేకాలు చేయండి అందరూ కూడా సుఖశాంతలతో ఉండండి ఈ యొక్క శుక్రు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఈ శుక్రుడి గ్రహం వల్ల మూడు వందల అరవై డిగ్రీస్ ప్రతి గ్రహం మీద అంటే మూడు వందల అరవై డిగ్రీస్ ప్రతి రాశి మీద ఉండదు కాబట్టి ప్రతి రాశి వాళ్ళకు కూడా ఒక్కొక్క పరిహారం ఉంటుంది కాబట్టి అలానే ఈ రాశి వాళ్ళకి అది మాత్రము ఖచ్చితంగా పరిహారం చేసుకోవడం వలన ఆ శుక్రుడి యొక్క ఆ గ్రహం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ శుక్రుని యొక్క కృపా కటాక్షాలు ఈ గ్రహం మీద ఉండేదానికి మన రాశి మీద ఉండేదానికి కూడా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందేందుకు మనకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇంకా శుభ ఫలితాలు పొందేలాగా ఉంటుంది కాబట్టి ఆ పరిహారం నిమిత్తం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటున్నా అక్కడ మీరు అభిషేకం చేయించుకోవడం వలన అయితే మనకి గ్రహాలన్నింటిలో గృహ సుఖం శుక్రగ్రహం కాబట్టి ఆ శుక్రగ్రహం ఆ ఒక దృష్టి ఏదైతే శుభదృష్టి ఉండిద్దో ఆ శుభ దృష్టి మన రాశి మీద మన మీద కూడా ఉండాలి కాబట్టి మనకి ఏదైతే ఫలితం ఉండాలనుకుంటామో ఆ శుక్రగ్రహం ఒక అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా శుభ దృష్టిగా మలుచుకోవచ్చు ఆ ఒక నిమిత్తంగా పరిహార నిమిత్తంగా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా బుధవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే కనుక అక్కడ పంచామృత అభిషేకం అనేది చేసుకోవడం వలన కూడా మీకు శుక్ర దృష్టి ఏదైతే ఉందో కలత్ర దోషం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది త్వరగా పెళ్లిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి కలత్ర దోషం అంటారు ఇలాంటి దోషాలతో ఎవరైనా బాధపడుతున్నా ఇలాంటి దోషాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం ద్వారా అలానే చలిపిడి ప్రసాదం పెట్టడం ద్వారా కూడా మీకు శుభ దృష్టి అనేది శుభ ఫలితం అనేది కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే ఈ ద్వాదశ రాసులు అన్నింటిలో కూడా శుక్రు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ శుక్రు గ్రహానికి సంబంధించినటువంటి శుభ దృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు అలానే మనలో ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా గ్రహాలతో సంబంధం లేకుండా రాసులతో సంబంధం లేకుండా కూడా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్ప విషయం పెళ్లికి సంబంధించి పిల్లలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హారస్కోప్ మీద ప్రతి ఒక్క జాతకుడి మీద ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి లోపాలు అలానే పాపాలు అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విమృత అయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో కనుక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండ్ వరకు కూడాను లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదురున్నప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఉండే వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ పెళ్ళయి ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు లేనటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్ళిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును కనుక మనము దానం ఇచ్చినట్టయితే లేదా శుక్రగ్రహం మీద గనక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటుంది ఆ శుక్రగ్రహం మీద ఒక కిలోం పావు జీడిపప్పు తీసుకొని గనక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా ఆ గ్రహం మీద సమర్పించినా లేకపోతే నైవేద్యం పెట్టినా లేదా అక్కడ ఏదైనా పొంతులు గారు ఉంటే ఆ పొంతులు గారికి దానం ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది మీకు పిల్లలు పుట్టేదానికి కూడా ఈ పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శుక్ర దోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్ర గ్రహానికి దానం గనక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ జీడి గుళ్ళు కానీ అలానే ఈ జీడి గింజలు దానం అయినా మనం చేసుకోవచ్చు జీడి గింజలు అయితే మాత్రము ఇరవై ఒకటి మినిమం తీసుకొని దానం చేయాలి దీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక కిలోమో తగ్గకుండా బ్రాహ్మణోత్వం కానీ లేదా నవగ్రహాల్లో శుక్రగ్రహానికి కానీ సమర్పించినట్టయితే మనలో ఉన్నటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో శుక్రుడు సంబంధించిన దోషాలు ఉన్నాయో వీళ్ళలో ఉన్నటువంటి రుణతలు ఎలా ఉంటాయి అంటే కాలసర్ప దోషము అలానే నాగప్ర దోషము అలానే పూర్వీకుల శాపము అలానే కనుక మనకి కుజు దోషము అలానే మనకి కలత్ర దోషం అంటారు అలా అంటే కలత్ర దోషం అంటే దోషం ఎలానో మనకి శుక్రుడు మారుతున్నాడు మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి ఇది వచ్చేసి నాగమణి దీని పేరు నాగమణి అంటారండి ఇలా చూడండి ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా అంటే కలత్ర దోషాలున్నా లేదా దోషాలున్నా లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా లేకపోతే మనకి మనకి దిష్టి తీసుకున్న క్లాక్ వైజ్గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అంటే ఇలా ఇలా ఇలాగనక మనకి కాళ్ళ దగ్గర నుంచి తలవరికి కూడా ఇలా సెవెన్ టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్లు దగ్గర దీన్ని కాల్ చేస్తే గనక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగం అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజ సామాగ్రి స్టోర్స్లో కానీ మీకు దొరుకుతాయండి ఎక్కడ మీరు ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకోవచ్చు ఈ నాగమని ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా నైన్టీ పర్సెంట్ దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి ఇది ఎవరికి వాళ్లే దిష్టి తీసుకోవచ్చండి ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా ఇంటికి ఏమన్నా నరదిష్టి ఉన్నా కూడా దక్షిణ వైపు బాగాన ఏదైనా వాస్తు ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగ అనేది గనక మనకి సింహద్వారాన్ని కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను